రక్తపోటు తరచూ తగ్గిపోతూ ఉంటే అది గుండెపోటుకు కారణం కావచ్చని, ఇలాంటి వారు వైద్యుడిని సంప్రదించాలని హైదరాబాద్ సోమాజిగూడ యశోద ఆసుపత్రి కార్డియాలజిస్ట్ పంకజ్ జరివాలా సూచించారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో అదనపు డిఎంఎన్హెచ్ఓ గజానంద్తో కలిసి మీడియాతో మాట్లాడారు. కొన్ని సందర్భాల్లో ఎలాంటి నొప్పి లేకుండా గుండెపోటు వచ్చే అవకాశాలుంటాయన్నారు. ఎక్కువ మందికి ఛాతీలో నొప్పి వస్తుందని, కొందరికి మాత్రమే నొప్పి లేకుండా గుండెపోటు వచ్చే అవకాశాలుంటాయని తెలిపారు. ఇంద్రవెల్లి మండలం అందునాయక్ తాండాకు చెందిన చౌపడే రాజుకు విరేచనాలవుతూ తీవ్రంగా చెమటలు వస్తుండడంతో వైద్యుడిని సంప్రదించాడని తెలిపారు. పరీక్షించగా దాదాపు ముప్పై శాతం గుండె దెబ్బతిని ఉబ్బిపోయి ఉందన్నారు. ఓపెన్ హార్ట్ సర్జరీతో పాటు ఎనుమరజంకు శస్త్రచికిత్స చేయాల్సి వచ్చిందన్నారు. ఇది అరుదైన శస్త్రచికిత్సగా పేర్కొన్నారు.
మన ఆదిలాబాద్లో ఎవ్రీ మంత్ మనం విజిట్కి వస్తూనే ఉన్నాం ఇక్కడ. So almost six seven years నుంచి I'm coming to Yashoda from Yashoda Hospital to Adilabad. And మనం ఇప్పుడు మాట్లాడాలంటే ఈ పేషెంట్ రాజు చోపడే గారి గురించి మాట్లాడుతున్నాము. సో బేసికల్గా ఇతనికి హార్ట్ స్ట్రోక్ వచ్చింది కొన్ని సంవత్సరాల ముందు. బట్ అతనికి దాని గురించి అంత తెలియకుండా సైలెంట్ హార్ట్ స్ట్రోక్ వచ్చింది. వచ్చినప్పుడు ఈ యశ్ మన గజానన్ హాస్పిటల్ ఆదిలాబాద్లో జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్న ఫిజిషియన్ డాక్టర్ అభిజిత్ నుగుర్వర్ గారు దానికి లూజ్ మోషన్స్ అండ్ వామిటింగ్స్తో అడ్మిట్ అయినప్పుడు గుండె జబ్బు బయటికి పడింది. సో అప్పటిదాకా అతనికి గుండె ప్రాబ్లం ఉంది అని ఆ మాట తెలియదు. సో టూడీ ఈకో చేస్తే ఆయన గుండె మొత్తము ఇట్లా ఉబ్బిపోయి హార్ట్ ఇట్లా బలూన్ లాగా అయిపోయింది. So what we call it as left ventricular aneurysm. Aneurysm అంటే గుండెది కండరాల భాగం కొంచెం వీక్ అయిపోయి ఇట్లా ఉబ్బిపోతుంది. సో దానివల్ల హార్ట్ రెండు భాగంలో డివైడ్ అయిపోయింది. So there are two sacs మాట, అంటే గుండె అండ్ దాని తర్వాత ఇంకా ఒక భా గుండె భాగము. సో దానివల్ల గుండె పంపింగ్ సరిగా అవ్వట్లేదు. సో గుండె వీక్ అయిపోయి పంపింగ్ హార్డ్లీ ముప్పై శాతం దానిపైన తగ్గిపోయింది. సో ఆ డయాగ్నోస్ చేసిన తర్వాత యశోద హాస్పిటల్ సోమాజిగూడకి తీసుకువెళ్ళిపోయి ఫస్ట్ మనము యాంజియోగ్రామ్ పరీక్ష చేసి ఆయన దీనిది గుండె రక్త మెయిన్ గుండె రక్తనాళం పూర్తిగా మూసుకుపోయినా ఉండే, దానివల్ల గుండె డ్యామేజ్ అయిపోయింది, హార్ట్ కండరాలు మొత్తం డ్యామేజ్ అయిపోయి ఇట్లా జరిగింది. సో దాని తర్వాత హార్ట్ది ఎంఆర్ఐ స్కానింగ్ చేసాము. ఎంఆర్ఐ స్కానింగ్లో ఆ భాగము ఎంత పార్ట్ డ్యామేజ్ అయింది, ఎంత మంచిగా ఉంది అని తెలిసైన తర్వాత మా దగ్గర డాక్టర్ సత్య శ్రీధర్ కాలే అని పెద్ద కార్డియాక్ సర్జన్ ఉన్నారు, ఆయనకి ఆ కేసు ఇచ్చిన తర్వాత మెయిన్ ఆపరేషన్ జరిగింది. So this operation is called as DARS operation అంటారు, and it is also called as surgical ventricular restoration. So ఆ ఆ భాగం డ్యామేజ్ అయిన భాగంకి మొత్తం కట్ చేసేసుకొని గుండెకి మళ్ళీ అగైన్ ఆ నార్మల్ షేప్లో తీసుకొని ఆపరేషన్ చేశారు with bypass surgery. So it is రెండు ఆపరేషన్స్ కాంబినేషన్లో చేసి మొత్తం హార్ట్కి పంపింగ్ నార్మల్ దాకా వచ్చేసింది. సో ఆ స్టేజ్లో హీ ఆయన అడ్మిట్ అయినప్పుడు చాలా బ్యాడ్ కండిషన్లో ఉన్నారు. సో నా ఇప్పుడు మీ ముందే ఉన్నారు. సో.